యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. సాతానికి ఒకే ఒక్క విరుగుడు ప్రార్థన. మనం ప్రతి దినము ప్రార్థన చేసుకుంటూ ఉంటే అనేక సార్లు ప్రార్థన చేసుకోవాలి. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు. మన మనసులో ప్రార్థన ఉండాలి. అదేవిధంగా దేవుని సన్నిధిలో ప్రత్యేకంగా కూర్చుని కూడా మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. అప్పుడు సాతానికి అది మంచి విరుగుడు. అదొకటే కాదు, మన నోట ఎప్పుడు కూడా దేవుని యొక్క స్తుతి ఉండాలి. దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉండాలి. అదే కాకుండా మరి వాక్యం కూడా ధ్యానం చేస్తుండాలి. ఈ మూడు కూడా సైతానికి పడవు. సైతానికి పడని మూడు కూడా మనం ప్రతిదినం చేస్తున్నట్లయితే కనుక వాడికి విరక్తి వచ్చేసి మీ దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. మా నాన్నగారు ఫ్రెండ్ ఒక ఆయన, ఆయన పేరు మోజెస్ గారు. ఆయన ఇప్పుడు లేరు, చనిపోయారు. ఒకడు బతుకుంటే 100 సంవత్సరాలు ఉండే. ఆయన మరి ప్రార్థన చేస్తున్నప్పుడు సైతాను ఒక మాట అని వాడు వెళ్ళిపోయాడంట. నీతో నాకు చావు వచ్చిందని వెళ్ళిపోయాడంటాడు. అంటే ప్రార్థన చేస్తుంటే వాడు ఉండలేడు అక్కడ, ఆ ప్రాంతంలో కానీ స్థలంలో కానీ వాడు ఉండలేడు. దేవుని యొక్క ప్రభావం చాలా బలమైంది. అందుకనే చాలా మరి దెయ్యం పట్టిన వాడు మరి యేసుప్రభు గారు వస్తుంటే వాడు దండాలు పెట్టేస్తున్నాడు, బాబాయ్ మా దగ్గర రావద్దన్న విధంగా. వాడు భయము, వణుకు. అప్పుడు యేసుప్రభు గద్దించినప్పుడు 2000 దెయ్యాలు పందులోకి వెళ్ళిపోయినాయి. ఆ పందులన్నీ కూడా ఆ యొక్క సముద్రంలో పడి చనిపోయినాయి. చూడండి, ఈ విధంగా సాతానికి ఎంత భయం, దేవుడైనా మరి దేవుని బిడ్డలను కూడా భయమే. మరి దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించినట్టు కనుక సైతాన్ని ఎప్పుడు బంధిస్తే వాడు బంధించబడతాడు. ఒక విషయం మీకు చెప్తాను వినండి. ఒక సమయంలో నేను మరి వాక్యం చదువుతున్న సమయంలో మా కాంపౌండ్కి ఒక పాము వచ్చింది. ఒక త్రాసు పాము, పెద్దది, 7 అడుగుల పాము, అది చాలా బలమైన పాము. ఆ సమయంలో మా అమ్మగారు అక్కడ బయట ఉన్నారు. మా నాన్నగారిని పిలుస్తుంటే నాకు వెంటనే అర్థమైపోయింది. మెల్లగా పిలుస్తుంటే అర్థమైపోయి వెంటనే అక్కడికి వెళ్ళక ముందుగానే ఏసునామంలో ఆజ్ఞాపిస్తున్న సైతాను ఆగు అనగానే ఆ పాము అక్కడ ఆగిపోయింది. ఆ తర్వాత దాని దగ్గరలోనే దాన్ని చంపి మరి కాల్చేయటం జరిగింది. ఇది జరిగి దగ్గరగా 25 సంవత్సరాలు, ఒక 25 ఇయర్స్ అవుతుంది, అంటే 25 సంవత్సరాలు అవుతుంది. ఈ విధంగా దేవుని శక్తితో మనం నిలబడితే, మనకు దేవుని శక్తితో బలంగా ఉంటే కనుక సైతాను కాదు, జంతువులు కాదు, దెయ్యాలు కాదు, ఏదైనా వణికి పారిపోవాల్సిందే. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.